మేము భయపడితే బలా భయ ఘోరంగా మా నాన్న అంత పరిస్థితిలో మాకు చనిపోయిండు. మాకు మా తమ్ముళ్ళు చిన్నోళ్ళు, మాకు ఏదైనా సహాయం చేస్తారని పోలీసులతో కూడా పోతే ఇంక వేరు చేస్తాం చేస్తామని వాళ్ళు కూడా ఏం పట్టించుకోలేదు.
మళ్ళా నిదాన పెళ్లికి వచ్చిండు. 11 గంటల కల్లా ఇక పట్టేసారు, మనిషిని చంపేశారు.
అయ్యో
మనిషిని చంపేసి డబ్బులు కూడా తీసుకురు, 10 లక్షలు తీసుకురు, డబ్బులు తీసుకుర్రు, మనిషి పానం తెచ్చారు. తిరిగి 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 తుమ్మల పెళ్లి తిరిగినా, నిదాన పెళ్లి తిరిగినా, తిరిగినా ఏడ దొరకలేదు.
రెక్కలాడిన డొక్క నిండదు, ఊరు నిడవంది ఊపిరాడదు. రెక్కలాడిన డొక్క నిండదు, ఊరు నిడవంది ఊపిరాడదు. మేఘాల వలసలాగా దేవుడో మా బాధల బతుకులు మారవాయెనో, మా పేదల మెతుకులు ఏడవాయెనో. రెక్కలాడిన డొక్క నిండదు, ఊరు నిడబంది ఊపిరాడదు. రెక్కలాడిన డొక్క నిండదు, ఊరు నిడబంది ఊపిరాడదు. కోడి కూతతో వేగమాయే జల్లుమన్న మా గుండెల మూత. కోడి కూతతో వేగమాయే జల్లుమన్న మా గుండెల మూత. చెమట ఒడిసిన మారదాయే గొల్లుమన్న మా తలరాత. రెక్కలే ఇరప ముక్కలు చేసి లెక్కలేని ఎన్నో పనులు చేసి నొప్పులు పెట్టిన బొక్కలేమో జివ్వు జివ్వుమని గుంజుతూ ఉంటే సంకలల్లో సంటి పోరలేమో ఆకలాకలని అల్లాడుతుంటే కన్నీళ్లతో కడుపు నింపుకున్నామో. పస్తులుండి పూట గడుపుకున్నాము, పస్తులుండి పూట గడుపుకున్నాము. రెక్కలాడినా డొక్క నిండదు, ఊరు నిడవంది ఊపిరాడదు. రెక్కలాడినా డొక్క నిండదు, ఊరు నిడవంది ఊపిరాడదు. మేఘాల వలసలాగా దేవుడో మా బాధల బతుకులు మారవాయెనో, మా పేదల మెతుకులు ఏడవాయెనో.
అందరికీ శనార్థి బిడ్డలారా, మరి మీ నర్సయ్య తాత కడుపు చేత పట్టుకొని పొట్ట చేత పట్టుకొని ఏడ బతకాలి, ఏడ ఉండాలి, ఈ గాలినే గోడగా మేఘాలే మేడగా నేలమ్మ ఒడిలోన గూడేసిన ఈ నిరుపేదల బాధలు. వీళ్ళకి ఏమన్నా తిన్న అందం ఉందా, పన్న అందం ఉందా? ఇవాళ పొట్ట చేత పట్టుకొని ఊరూరు తిరుక్కుంటా అన్నమో రామచంద్ర అని అఘోరించుకుంటా పాపం ఆగం పక్షులయ్యరు ఈ వలస జీవులు. మరి ఈ వలస జీవుల మీద, ఈ నిరుపేదల మీద సర్కారుకు జరంత కనికరం రావాలని మరి ఇలా మీ నర్సయ్య తాత పైనం కట్టి ఇవాళ బుడ్డ బుడ్డ డేరాలు వేసుకొని వాళ్ళు ఒక తిన్న అందం లేకుండా పన్న అందం లేకుండా కంటికి పుట్టాడు ఏడుస్తూ పాపం వాళ్ళు ఇవాళ చెమట ఒడిసి రెక్కలు ముక్కలు చేసుకొని కన్న కష్టం చేసి కాయ కష్టం చేసి పొట్ట నింపుకునే ఈ నిరుపేదల దీన స్థితి, వాళ్ళ జీవిత చరిత్ర ఏంది, వాళ్ళ జీవన శైలి ఏంది, వాళ్ళ బతుకు ఎట్లా ఉంది, ఏ రకంగా ఉంది అని పలకరిస్తందుకు మీ నర్సయ్య తాత మరి ఇవాళ ఈ బిడ్డల ఇళ్ళకు చేరుకున్నాడు. వీళ్ళ ఒక్కరి మొఖాన అవసరం లేదు, ఏం చెప్పదలుచుకుర్రు ఇవాళ మన తాత న్యూస్కు అనేది మరి అడుగుదాము. చూస్తూనే ఉండరు మన Thatha News.
తల్లి ఏ ఊరు మనది?
ఇప్పుడు ఏ ఊరికి వచ్చిర్రు, ఎటెట ఉంది మీ బతుకు?
సూర్యాపేట జిల్లా మాది. లక్ష్మాపురం వచ్చినాం. ఏం చేయాలో, పిల్లలు వదిలిపెట్టి మా ఆయన వదిలిపెట్టి నాట్లకని వచ్చినాం లక్ష్మాపురం. ఇల్లు ఉందిలే, కేసీఆర్ ఇచ్చిన ఇల్లు ఉంది కానీ అది బాగలేదు అసలు.
ఆహా, అప్పుడు
ఏం చేస్తాం, పిల్లలు ఒక కాడ మేము ఒక కాడ. కష్టం చేసుకుంటే తిన్నట్టు, లేకపోతే తిన్నట్టు.
మరి ఇప్పుడు ఇక్కడ వస్తే ఈ సరికి ఈ డేరాలు వేసుకుంటే ఈ చలికాలం నిద్ర పడుతుందా?
పట్టదు మరి, ఏం చేస్తాం కానీ ఇక పూట కోసం పొట్ట నిండాక ఉంటున్నాం.
పూట కోసం.
చెప్పినగా నీ పేరేం పేరు?
నాగరాజు.
నాగరాజు. ఏం పని చేస్తావు?
నాడు పొలం పనే చేస్తామండి.
పొలం పని చేస్తావు. ఎట్టెట్ట ఉంది సంసారం?
ఎట్లే ఉంది, రెక్కాడితే బుక్కాడుతుంది. ఇక పిల్లల్ని వదిలిపెట్టి అందరం ఈ డేర్లలో ఉన్నాం. నీళ్ళు సౌకర్యం లేదు, ఏం లేదు. మాకు ఆ రేవంత్ రెడ్డి గారు ఏమైనా సాయం చేయాలని. మేము బేడ బుడియ జంగాలం, మాకేం గతి లేదండి. రెక్కాడితేనే బుక్కాడుతుంది. లేకపోతే
ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు పెట్టుకున్నావా?
పెట్టినామండి, అవి ఎవరికి వస్తున్నాయో ఎవరికి పోతున్నాయో, అవి ఏ సంగతి ఎటు పోతున్నాయో ఎవరెవరు తీసుకుంటారో ఏం లేదండి. మాకైతే ఇందిరమ్మ ఇల్లు రాలేదు, అవి 2500 పడట్లేవు, గ్యాస్ రావట్లేవు, ఏమి రావట్లేవు. దయచేసి ఆ రేవంత్ రెడ్డి గారు మాకు కొద్దిగా సాయం చేయాలి. బేడ బుడియ జంగాలం మేము, మాకేం గతి లేదు. ఎవరికాడికైనా పోతే లంచాలు అడుగుతారు, ఏం లేదు. మాకు కొద్దిగా దగ్గర ఉండి వాళ్ళ ప్రభుత్వం గురించి ఇల్లు ఇల్లు చెక్ చేసుకుని మాకు ఏమైనా సాయం చేయాలి. మాది మిర్యాలగూడ మా నియోజకవర్గం, యావనపల్లి మండలం. మాకు సాయం చేయాలని కోరుతున్నాం.
మరి ఇటు పొట్టచేత పడుకోని వచ్చిర్రు, మరి ఇక్కడ బతుకు తెరువు ఎట్లా ఉంది, ఏంది ఏం కథ, ఇక్కడ మీ కష్టమేంది, మీ బాధ ఏంది?
చలికి దోమలు.
చలి, ఇంకో ఈ చలికి దోమలు ఏం లేదు, మనసు ఊరుతుంది. చల్ల చలికి అట్టే తెల్లారి గంటలకు పోతున్నాం, సాయంత్రం 6ంటికి వస్తున్నాం, 5 గంటలకు పోయి 6ంటికి వస్తున్నాం అండి.
అంతేనా?
ఇంకా మాకేం లేదండి.
సరే చెప్తాలే, ఎట్టెట్ట ఉంది? ఏం పేరు నీ పేరు?
సుజాత.
సుజాత. నాటు పనికి వచ్చినావు?
వచ్చినాం.
మరి ఏమనిపిస్తుంది ఇక్కడ వచ్చినాక?
ఎక్కడ ఏముంది, దోమలు చలి, చిన్నపిల్లల్ని వేసుకుని వచ్చినాం. ఓ ఇల్లు లేదు మాకు, ఓ భూమి లేదు. కష్టం చేసుకుంటే తినడం, లేకపోతే ఉండడం.
అంతేనా?
దోసపాడు మాది, మండలం పెన్పహాడ్, సూర్యాపేట జిల్లా సూర్యాపేట.
జిల్లా
కష్టం చేసుకుంటే తినాలి, లేకపోతే లేదు.
ఇంటికాడ మరి ఏమైనా ఆస్తులు ఉన్నాయా?
ఆస్తి లేదు, భూమి లేదు, ఇల్లు లేదు. కమ్మల గుడిసె ఇంటికి పోతే కేసీఆర్ పట్టించుకునేది లేదు, రేవంత్ రెడ్డి పట్టించుకోవట్లేడు.
అయ్యో.
బియ్యం కార్డు లేదు మాకు, 2500 వేస్తున్నాడు, అది లేదు.
అయ్యో.
గ్యాస్ లేదు నాకు, ఇల్లు లేదు, ఏది లేదు.
అవుదా బిడ్డ?
అగో నా బిడ్డే.
ఈమెనా నీ బిడ్డే? అయ్యో, నీ గోస చల్లకుండా. చెప్పమ్మా, నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు సుక్కమ్మ.
నీ సంసారం ఎట్టెట్టుంది?
అయ్యో, నా సంసారం ఏం సంసారం, చెట్లలో పడ్డామయ్యా, ఓ మురికాలు లేవు, ఓ దోమల్లో పడ్డాం, ఓ ఇండ్లు లేవు, ఇంద్రమిండ్లు లేవు. ఈ కేసీఆర్ గెలిచిన ఆయన ఇండ్లు లేవు, ఈ ఇండ్లు లేవు, ఏం లేవు. మొత్తం లంచాలు మంచాలు మూస్తుర్రు.
అంతేనా?
మాకేం గతి లేదు, ఓ భూమి లేదు, ఓ బుట్ట లేదు, మాకేం లేదు. నాకు 5 ఆడపిల్లలు నాయన, ఒక కొడుకు.
అయ్యో.
కన్నమ్మ కష్టాలు సీతమ్మ శరలు. ఎవరికి కూలి చేసుకొచ్చి ఉన్నాం. దోమల పడి ఈగల పడి నిద్ర రాక ఏమైనా కళ్ళు వాసి ఇవన్నీ వాసి పొద్దున పోతే మాపడదాం పోతే నైటు 6ంటికి పోతే మళ్ళీ 6ంటికి వస్తున్నాం. మాకేం గతి లేదు. ఇండ్లన్నా వస్తాయంటే ఆ ఇండ్లు కూడా వస్తలేవు. మమ్మల్ని ఎన్ని ఓట్లు వేసినా కూడా మమ్మల్ని కాదనిపించుకొని పోతున్నారు. బీజ వాళ్ళకి మాకేం లేదు, ఉండ వాళ్ళకి ఇస్తారు కానీ మా బీజ వాళ్ళకి ఏం లేదు. ఒక ఓట్లు లేవు, ఓట్లు వేస్తాం కానీ ఓ లోన్ లేదు, ఓ గొర్రెలు లోన్ లేదు, ఓ బర్రె లోన్ లేదు. మాకేం గతి లేదండి. ఈ గొట్టె బతున్నాం, ఈ దోమల పడి ఈగల పడి బతున్నాం. మాకు ఇంత బతికిట్టయింది నాయన. మమ్మల్ని సహకారం చేస్తారు. ఇప్పుడు గెలిచినా మమ్మల్ని సహకారం చేసి ఇండ్లన్నీ ఇస్తున్నారు మాకన్నా. ఇప్పుడు ఈ గతిన కోరుకుంటున్నామండి.
కోరుకుంటుర్రు, ఇల్లు కావాలి,
ఇండ్లు కావాలి మాకు, మురికాలు కావాలి, చెట్ల దోమల పడడం, గుబ్బు చెట్ల పడడం, మాకేం గతి లేదండి.
ఇయ్యాలి, ఇయ్యాలి. మీలాంటి పేదోళ్లకు నిరుపేదోళ్లకు ఇల్లు ఇవ్వాలి సర్కార్ అని నేను కూడా కోరుకుంటున్నా. ఆ చెప్పినాగా మీదే ఊరు?
మాది సూర్యాపేట జిల్లా, సూర్యాపేట మండలం, గ్రామం కాసరవాద, మాది నగరు, బేడబుడియ సంఘాలం. కేసీఆర్ ఇండ్లు ఇచ్చిండు. ఇచ్చినా కూడా ఒక మెట్లు లేవలు కూడా కట్టలే. అది కాంట్రాక్టర్ పట్టిన ఒక ఆయన పట్టుకుంటూ డబుల్ బెడ్రూమ్ అవి ఒక మూల కూలి ఒక మూల కూరుస్తున్నాయి.
అప్పుడే
అప్పుడే అవి కట్టి కూడా 2 సంవత్సరాలు అయింది, అవి మొత్తం పోయినాయి. ఇప్పుడు మరి ఇక రేవంత్ రెడ్డిని గెలిపించినాం. మరి ఆయన కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంటుండు. మరి ఇక లేని వాళ్ళు కానీ ఉన్న వాళ్ళు కానీ మళ్ళీ పెట్టుకునే అవకాశం ఉన్నాయి. మాకు కూడా దరఖాస్తులు అయితే పెట్టినాం. మరి ఎవరెవరికి పోతాయో ఎవరెవరికి ఇస్తారో. ఇంకా అలాగా మరి ఇంట్లో అయ్యే మంచిగా ఉంటే ఈ పిల్లగాళ్ళు ఇట్లా ఈ డేరాలు వేసుకుని ఎందుకు తిరుగుదు? అంతో ఇంతో చదివించే వరకల్లా జాబులు ఏరే వాళ్ళకి పడుతున్నాయి. మా బేడ బుడియ సంఘం అంటే ఇంతవరకు కనీసం ఒక్కరికి కూడా ఒక ఉద్యోగం వచ్చింది లేదు ఈ నల్గొండ జిల్లా. ఇంతకుముందు నల్గొండ జిల్లా ఉండే, ఇప్పుడు సూర్యాపేట జిల్లా అయింది. ఇంతవరకు అవకాశాలు కూడా లేవు. ఈ చలికి దానికి ఈ పిల్లగాళ్ళు ఎందుకు వేసుకొని వస్తాం ఇక్కడ? అదే ఇల్లు స్టాండర్డ్గా అవన్నీ ఉంటే ముసలమ్మను గిసలమ్మను అంగన్వాడి బళ్ళల్లో చదివించుకుంటూ ఉందరు. అలాంటి పరిస్థితులు వస్తున్నాయి.
మా సూర్యాపేట జిల్లాకు ఇంతకుముందు జగదీష్ రెడ్డి ఉండే, ఇప్పుడు ఆయన కూడా ఆయనే ఇప్పుడు ఎమ్మెల్యే. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళది ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన ఏం రాణిస్తలేరు.
అవు.
ఇంకా డబుల్ బెడ్రూమ్లు మటుకు సగం ఊళ్ళే ఒక మూల ఉన్నాయి, ఒక్కొక్కళ్ళు మంచిగా ఉంది, సిమెంట్ గట్టిగా పడతాయి. ఇప్పుడు ఏమైనా ఇక మరి ఇందిరమ్మ ఇండ్లు పెట్టాం. మరి ఆ ఇండ్లు మరి మా ఊరు ఒక గోపాల్ రెడ్డి ఉండు క్యాండిడేట్, ఇక ఆయన వల్ల మరి లేని వాళ్ళకు పిల్లగాళ్ళు ఉండరు. మరి ఇప్పుడు నా కొడుకు ముగ్గురు పిల్లగాళ్ళు, ఆయనకు అసలే ఇల్లు లేదు, వాళ్ళ ఐదుగురు కుటుంబం అయింది. మొన్న దరఖాస్తులు ఇచ్చి వచ్చిన బియ్యం కార్డు లేదు ఆయనకు. మరి ఇక రేవంత్ రెడ్డి ఒక 2500 ఆడవాళ్ళకి వేస్తానని అవి రావట్లేవు. గ్యాస్ 500 గ్యాస్ అన్నట్టు ఏదో గ్యాస్ రావట్లేదు.
పడతలేవా అకౌంట్లో 500?
ఏడ పడుతున్నా ఎక్కడ పడ్డానికి పడుతున్నాయి, పడ్డానికి పడతలేవు. ఆ నెంబర్లు అదే సెల్ నెంబరు అన్నీ పెట్టుకున్నా కూడా ఎటు పోయినా మళ్ళీ పెట్టుకో మళ్ళీ పెట్టుకుని అలా 100 100 లేగుతూనే ఊరు. అట్లా 5-6 దమ్ములు రాసి ఇచ్చినాం. మా జమునగరు మాది మొత్తం 300 కడప మాది. ఏమైనా ఎలక్షన్ టైంలో వస్తారు, నాకు ఓటే నాకు ఓటే అంటారు. ఆ బతిలాడక బతిలాడక ఒక మురికాల ఒక సైడ్ తీసిన గోపాల్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇక అది అటు అయ్యట్టే పని అలాగ నడుస్తుందండి. ఇగో ఇలా జీవిస్తున్నాం. మరి వచ్చి ఇక ఆట సంవత్సరం వస్తూనే ఉన్నాం, లేదు పొట్ట చేతలు పట్టుకొని వస్తున్నాం.
లంచమే.
సరే, ఇక ఈ పిల్లగాడు అమ్మాయి మీదే ఊరు?
మా సూర్యాపేట జిల్లా కాసరబాద జమునగరం మా ఊరు.
సూర్యాపేట
ఎట్టెట్టుంది నీ బతుకు?
నా బతికి ఏముంది, మా ఇట్నే బద్దానికి వచ్చినాం. ఈ తుమ్మలగూడెం వస్తే తుమ్మలగూడెం సదన, నిదానపల్లి సదన, అక్కడ లింగమంతుల గుట్ట ఉంది. గుట్ట సరిగా వచ్చి అక్కడ ఉన్నాం. ఉంటే ఇట్నే గుంపు తీసుకొని వచ్చినాం. గుంపు తీసుకొని రాగానే ఇక నాట్లనే ఒక నెల రోజులు వేసినాం. నెల రోజులు వేయగానే డబ్బులు అడుకొస్తాను బేస్తా రోజు పోయిండు, ఇవరప్పుడు పోయిండు. 10 లక్షలు ఒక్కరోజే వసూలు చేసుకుండు.
ఆ.
చేసుకొని 9, 10:00కల్లా నా దగ్గరకు వచ్చి మాట్లాడిండు.
ఏ అందరి కూలీలే ఈ డబ్బులు?
కూలీల డబ్బులు 10 లక్షలు వసూలు చేసుకొని నా దగ్గరకు వచ్చి మళ్ళా నిదాన పెళ్ళికి వచ్చిండు. 11 గంటల కల్లా ఇక పట్టేసారు, మనిషిని చంపేశారు.
అయ్యో.
మనిషిని చంపేసి డబ్బులు కూడా తీసుకుర్రు, డబ్బులు కూడా తీసుకుర్రు, 10 లక్షలు తీసుకుర్రు, డబ్బులు తీసుకుర్రు, మనిషి పానం తెచ్చారు.
ఆ. ఉయ్ పాడైపోను.
తిరిగి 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 తుమ్మల పెళ్ళి తిరిగినాం, నిదాన పెళ్ళి తిరిగినాం, తిరిగినా ఏడ దొరకలే. ఇక పోలీసులు కూడా పట్టించుకోలే, చేయలేదు.
ఉమ్.
ఇక ఎక్కడ చూసినా కూడా దొరకలే. ఇక అక్కడ గుట్ట సరిగా, అక్కడ లింగమంత గుట్ట సరిగా మా గుడిసెల దూరాన దూరాన ఒక గుడి దూరాన చంపి చంపి ఆ చెట్ల చాటున పెట్టి బండి దాన్ని తీసి ఆడబెట్టి డబ్బులు తీసుకుర్రు, మనిషిని డొలిపి ఆడేసారు, వెళ్ళిపోయారు.
కిలోమీటర్తో చంపారు మనిషిని.
10 లక్షలు పోయినాయి, పానం పోయింది, మాకు తినడానికి పోలేదు, మేము ఏ ఇబ్బంది కూడా పడం, అప్పుల పాలైనం, మేము ముసలుడు పచ్చవాదం వచ్చింది మాకు, చాలా అడక తినే పరిస్థితి అయింది సార్.
ఉమ్.
నేను ఏమేమి ఉండదు ఆవిడ మనిషిని, అమ్మ ఆయన ఆవిడ మనిషివాడు చచ్చిపోయిండు, ఇద్దరు మగపిల్లలు ముగ్గురు ఆడపిల్లలు, నాకు ఏ బాధ లేకుండా అన్ని బాధలు భరించి నేను భరించలేకపోతున్నా.
ఆ.
రావణపేట పోలీసు
సద్దాన్ని కూడా ఇక ఇబ్బంది అయిపోతుంది, అప్పుల పాలైపోయినాం.
వాళ్ళు ఇంతవరకు
ఆ.
ఇక రావణపేట పోలీసులు కూడా మొన్న కూడా పోయినా కూడా పట్టించుకుంటలేరు. చూస్తున్నా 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 అంటారు. ఇట్టే కూలి చేసుకుంటున్నాం. కూలి చేసుకున్నప్పుడు చేతులు కూడా చెడిపోయినాయి. ఏమి తిన్నాను పోలేకుంటే పేదోళ్ళం మేము, మాకేం గతి లేకుండా అయింది. ఏం చేస్తాం మరి? ఇక పైన దయచేసి ఏమన్నా పంపిస్తే మాకు. నా పేరు సైదమ్మ, మా ఆయన పేరు లింగయ్య, చనిపోయిన ఆయన. మా మామ పేరు లక్ష్మయ్య. మాకైతే ఏం లేదు. ముసలోడు కాబట్టి మనిషి, పచ్చవాతం వచ్చింది, తిన్నాను బువ్వ లేదు, ఏం లేదు. మాకు ఈ ఒకప్పుడు ఉండదు లేక అంత పోయింది, ఏం లేకుండా అంత పోయింది. అంతా 10 లక్షలు తీసుకుపోయారు. 10 లక్షలు అప్పు తీసుకొచ్చిన పిల్లలు చిన్న వాళ్ళు అయ్యిర్రు, ఇంకా లేకుండా పోయింది. ఇక ఇట్నే గుంపుల కూలిని కూలినా చేసుకుని బతున్నాం. మా బతుకులంతా ఇదే బాధ, ఏం చేస్తాం?
అయ్యో పాపం.
ఉన్నోళ్ళకే ఇస్తారు కానీ
ఈ తల్లి గోడు గోడున ఆమె గుడ్ల నిండా నీళ్ళు తీసుకుంటా గుండెలకి వెళ్ళి పుట్టెడు దుఃఖాన్ని ఎలగాకుతుంటే ఇవాళ తాతా న్యూస్ కూడా ఇవాళ అసలు ఎక్కడ అనలేని పరిస్థితి దాపురించింది. మరి ఇప్పటికైనా దీని మీద అధికారులు ఏ రకంగా అయితే మరి పాపం 10 లక్షల రూపాయలు వాళ్ళు పొట్ట చేత పట్టుకొని ఇల్లు ఇడుపు లేక ఇవాళ పొట్ట చేత పట్టుకొని ఊరూరు తిరుక్కుంటా ఇవాళ వాళ్ళు జీవన పోరాటం చేస్తుంటే నడువంగా బ్రోకర్ గారు ఈ రకంగా తయారయ్యి ఇవాళ వాళ్ళ రెక్కల కష్టాన్ని దోసుకుపోయారంటే ఇక మరి ఏం చెప్పాలి, ఎట్లా ఉంది, ఏడ ఉంది న్యాయం, ఎక్కడ ఉంది ధర్మం అనేది ఇవాళ మరి మన తాతా న్యూస్ ఈ రకంగా మరి ఇక అధికారులకు మాత్రం విన్నవిస్తుంది.
ఏం లేదా?
ఇప్పటికైనా పాపం ఆ తల్లి ఆవేదన, ఆ తల్లి దుఃఖం మరి ఎంతగానో ఆ కడుపులోకి వెళ్ళి తన్నుకొస్తుందో ఒక్కసారి ఆలోచన చేసి ఆ సైదమ్మకు న్యాయం చేయాలని తాతా న్యూస్ కోరుకుంటుంది. మరి ఇంకా కూడా కొంతమంది ఏమంటారు, ఇంకా వాళ్ళకు ఉన్న ఇక్కడ కష్ట నష్టాలు ఏంది, ఒక కథ మాత్రం విని చెప్తా, చూస్తూనే ఉంటే తాతా న్యూస్. ఎట్టట సంగతి, ఏం సంగతి, నీ పేరు ఏం పేరు, నువ్వు ఏ ఊరికి వెళ్ళి వచ్చినావు, ఎట్టట ఉంది ఇక్కడ బతుకు?
బతుకంటే బతుకు ఇక్కడ బాగా కష్టం ఉంది. ఇక్కడ ఒక నాటకం వచ్చేసినాం. ఇక్కడ మనసుకు దానికి చల్లదానికి మాత్రం పిల్లలు బాగా ఇబ్బందిగా ఉన్నారు. ఇక చేసే పనులలో ఇక ఒక రూపాయి వచ్చినా కానీ ఖర్చులకే ఆడికే పోతున్నాయి, వచ్చేది ఏం లేదు అలా.
మరి సర్కార్ ఏం కోరుకుంటున్నావు మరి మీ కష్టాల మీద, మీ బాధల మీద, మీ గోసల మీద?
సర్కార్ అంటే సార్ కొద్దిగా మా బాధలు కూడా చూసి కొంచెం సౌకర్యం కూడా చేయాలి.
అదే ఏం చేయమంటున్నావు?
ఇక మా నష్టపరిహారం అంటే ఏముందల్లా ఏదో ఒకటి. ఇక మాకు భూములు లేవు, ఏం లేవు. ఇక సారు కూడా ఇస్తాను, ఇక లేని వాళ్ళకు ఇల్లు కట్టిస్తాను. మాకు ఇల్లు వచ్చింది లేదు, ఏం లేదు, వచ్చింది ఏం లేదు. ఆ సారు కూడా వేడుకుంటున్నా, కొంచెం సాయం కూడా చేయాలి చెప్తున్నా సార్.
సరే, ఇక ఈ పిల్లగా నా భయం గిట్ల ఉంది. ఇక మరి గిట్ట పోదాం గీ తల్లి. చెప్పు.
నా పేరు మహేశ్వరి, సూర్యాపేట జిల్లా, మండలం సూర్యాపేట. మా ఆయనను నా పిల్లలు వదిలిపెట్టి వచ్చిన, బతుకు తెరుకు ఇటు వచ్చిన, నా చిన్న పిల్లని దొరుకోను.
అంతేనా? అబ్బా.
అంతే.
అక్కడ ఎట్లా మీకు భూమి జాగా ఉందా అక్కడ?
మాకు భూమి జాగా ఏం లేదు. కేసీఆర్ ఇల్లు ఇచ్చిండు కానీ మంచిగా లేదు ఇల్లు.
అప్పుడే ఖరాబ్ అయిందా?
అది మొత్తం కూలిపోయి సౌడులలో కట్టించారు.
తుని పాడైపోయింది కదా. ఎన్నేనా కట్టించి?
కట్టించి సంవత్సరం 2 సంవత్సరాల దాకా అవుతుంది కానీ ఇల్లు ఓపెన్ కాలే.
అలానే మేమే మాకు గుడిసెలలో ఎట్టుండాలని మేమే పోయి అల్ల ఉంటున్నాం.
ఓరి, మీకు ఇల్లు కూడా చూపించాలి ఎవరు? రామ రామ, ఇక లాభం లేదా అని సస్తట్టున్నామని తెగబడి మీరే పోయారు.
వానలు వర్షాలు వస్తుంటే బురదకి పిల్లలు ఉండలేక పోయి మేమే ఉన్నాం.
అయ్యో గీదా, అరే రామచంద్ర, ఏమన్నా అందం సందం ఉందా వీళ్ళ బతుకు? అయితే పాపం వీళ్ళకు ఉంటందుకు గూడు కూడా లేదు. అన్నవో రామచంద్ర అంటున్నాము, ఆగం పక్షం అయినాము, మమ్మల్ని పట్టించుకోరాయా అని అన్నా కానీ పాపం వాళ్ళు ఏడ వణక తినాలి, ఏడ వండాలి, ఎట్లా ఉండాలి, ఆ పోరగాళ్ళ సంగతి ఏంది? అరే అయితే నీకు కేసీఆర్ హయాంలో ఇల్లు వచ్చింది కానీ ఆ ఇల్లు కూడా మొత్తం అప్పుడే కుప్పకూల కాడికి వచ్చింది కదా.
అవును.
మరి ఇప్పుడు ఏం కోరుకుంటున్నావు రేవంత్ అయ్యని?
రేవంత్ రెడ్డి ఇల్లు ఇవ్వాలి, మాకు జాగాలు ఇవ్వాలి, మంచిగా మమ్మల్ని మంచిగా చూడాలి అని కోరుకుంటున్నాం. వచ్చేసారి మళ్ళీ మేము ఓట్లు వేస్తాం ఆయనకు, ఇప్పుడు మంచిగా చూస్తే.
అట్లా. ఆహా, ఇక మొత్తానికైతే ఈ బిడ్డకి ఈ రకంగా ఆంబాయ వెళ్ళబోసుకుంది. జర్ర సర్కారు మాత్రం కనికరించి గుండె కరిగించి గిసొంటలకు నిరుపేదలకు జర్ర సాయం చేయాలని మా తాత నుంచి తల్లి ఎట్టెట్టుందిరా నీ బతికి ఎట్టెట్టుందిరా?
మా సూర్యాపేట మా జిల్లా నల్గొండ, సూర్యాపేట జిల్లా కాసరబాద గ్రామం, జమునా నగర్ మా గూడెం. మాకు ఇండ్లు డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి కానీ కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. మాకైతే ఇల్లు అయితే రాలేదు.
ఎప్పుడు? అప్పుడు
కేసీఆర్ ఉన్నప్పుడు ఇల్లు మాకైతే రాలేదు. మాకు మరి రేవంత్ రెడ్డి పెడతారని మేము అందరు కూడా ఓట్లు వేసినాం. ఆయన మరి ఏమిస్తాడో ఏం సంగతో, ఆయన మాకు ఇల్లు సాయం చేయాలనుకుంటున్నాం. మేము ఇట్టే ఇక దేశాల పొంటి తిరుగుతున్నాం, ఇట్టే పిల్లగాలు వేసుకొని దోమలల్లా చెట్లల్లా శామల్లా ఇట్టే తిరుగుతున్నాం, ఇట్టే చేస్తున్నాం. కూలి పనికి వద్దామని మా నాన్న ఇక్కడనే గుంపు కట్టుకొని వచ్చిండు పోయిన సంవత్సరం. ఇలాగా మా శ్రమలు మా బాధలు. పోయిన సంవత్సరం మా నాన్న గుంపు కట్టుకుని 40 మంది తీసుకుని ఇట్టే వచ్చినాం. వస్తుంది నెల రోజుల దాకా మేము నాట్లు వేసినాం, పని చేసి మేస్త్రి డబ్బులు అడుకోదానికి పోయిండు. పోయినంత కాలంలో మా నాన్న పోయిండు, సొరకాయ పచ్చిమిరపకాయలు కోడిగుడ్లు తీసుకుండు, డబ్బులు అడుకొని మా మమ్మీతో కలిసిండు. మా మమ్మీతో మాట్లాడి నిదానం వెళ్ళి పోయేస్తా అని చెప్పిన మనిషి రాలేదు. రాకుండా మేము ఎంతో బాధపడాం. బాధపడి మా నాన్న ఎక్కడ పోయిండు, ఎక్కడ తిరడు, ఇన్ని డబ్బులు వేసుకుని 10 లక్షలు వసూలు చేసిండు, ఇక్కడ పోయిండు. మా నాన్నని మేము ఎంతో వెతుకులాడినాం. మాకు మీ ముగ్గురు అక్క చెల్లెలు, మా తమ్ముళ్ళు ఇద్దరు చిన్నోళ్ళు, మాకు ముగ్గురికి పెళ్లి చేసిండు, మా తమ్ముని పెళ్లి చేసిండు. చేసి మాకు ఇక్కడ పోయిండు మా నాన్న. ఇట్లా బాధతోని మేము మొత్తం తిరిగినా మాకు దొరకలేదు. మా నాన్న దొరకకుండా ఎక్కడ పోయిండు ఏం సంగతి మేము ఎంతో బాధపడాము. పోలీసులకు కూడా ఎంక్వైరీ ఇచ్చినాం, పోలీసులు చూస్తాము చూస్తాము అనరు, వాళ్ళు కూడా పట్టించుకోలేదు. పట్టించుకున్నాక రైతు భూపాల్ రెడ్డి, రైతు కుమ్మరి ఆయన పేరు ఏం పేరు, కుమ్మరి రామలింగం ఆయన కిందకే వచ్చిండు, భూపాల్ రెడ్డి ఆయన కిందకే వచ్చిండు. వాళ్ళు కూడా మాకు తెలియలే, డబ్బులు ఇచ్చినా మేము 10 లక్షలు అయితే మీ అందరికి వసూలు చేయించాం. కానీ రిమేస్త్రి ఇంటికే వచ్చిండు, వాళ్ళు కూడా అదే మాట అంటారు, మా నాన్న ఇంటికి రాలేదని మేము అన్నాం. అన్న పోలీసులకు ఎంక్వైరీ చేస్తాం, మేము చూస్తాం చూస్తాం అనరు, వాళ్ళు కూడా చూడలేదు. చెల్లుతో అది పెట్టిర్రు, ఏది లొకేషన్ పెట్టిర్రు. లొకేషన్ ద్వారా కూడా మొత్తం తిరిగితే లొకేషన్కి అంత దూరం తేడా వస్తని వాళ్ళు ముందే చెప్తుర్రు, తేడా ఉంటుంది దానికి కరెక్ట్ ఉండదని చెప్తుర్రు. ఎందుకు ఉంటుంది తేడా? మా నాన్న పోయిండు, మా నాన్న ఫోను ఎంతో మంది మా ఊరు జనం అంతా కూడా మాకు ఫోన్లు చేసినా మా నాన్న లిఫ్ట్ చేయలేదు అసలు.
లిఫ్ట్ చేయకుండా ఉంటే మాకెందుకు ఈ బాధ? మా నాన్న ఎక్కడ పోయిండు దేవా, ఎక్కడ పోయిండు అని మేము దేవుని అడుగుతూ ఉండం కానీ మొత్తం తిరిగినా మా నాన్న దొరకలే. ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఫోన్తో కూడా మాకు దాని రాలే. రైతు కొడుకే మాకు మళ్ళీ పొలం దగ్గర 1 కిలోమీటర్ అంత దూరం మాకు చంపేన కొడుకే మాకు చూపించిండు. చూపించి అగో మీ నాన్న ఇక్కడ వాడు మహేష్ అని ఫోన్ చేస్తే మీ అందులో ఊరికి మేము భయపడితే బలా భయ ఘోరంగా మా నాన్న అంత పరిస్థితిలో మాకు చనిపోయిండు. మాకు కట్నం కూడా ఇవ్వలేదు మా నాన్న. మా ముగ్గురు పెళ్లి చేసిండు కానీ మాకు కట్నాలు కూడా ఇవ్వలేదు మా నాన్న. మేము ఏమి లేకుండా అయినాము. నాన్న అని అడిగే పరిస్థితి కూడా మాకు లేకుండా అయింది. మాకు ఆ పోలీసు కూడా పట్టుకోలేదు. మా పరిస్థితి నా దారుణంగా ఉంది. మా మమ్మీ బాధపడుతుంది, మా తమ్ముళ్ళు చిన్నోళ్ళు. మాకు ఏదైనా సహాయం చేస్తారని పోలీసులతో కూడా పోతే ఇంక వేరు చేస్తాం చేస్తామని వాళ్ళు కూడా ఏం పట్టించుకోలేదు. మా నాన్న తాత కూడా మా నాన్న ఒక్కడే, మా అత్తమ్మ ఒక్కదే, ఇద్దరే మాకుంది కూడా. మా నాన్నతో అన్నదమ్ములు కూడా లేరు, తోడబుట్ట తోడు కూడా లేడు. ఎవరు పట్టించుకోలేకుండా మా పరిస్థితి జనా పరిస్థితి ఘోరంగా అయిపోయింది. అయ్యా ఈ ఘోరంగా అయిపోయిన సిరస్సులో నా తండ్రి మరి ఈ పోలీసులు అన్న వాళ్ళు పట్టించుకొని మీకు కార్యం చేస్తాం, మీకు ఏదైనా ఇప్పిస్తాం అనుకొని ఆ శవం తీసింది అనుకో దానం చేసిన అదే మాట అన్నారు. కానీ మరొక మాట కూడా అనలేదు. మరొక మాట మళ్ళీ ఇప్పుడు పోతే ఏమంటారు, లేదు లేదు మాకు దొరకలేదు, ఇంక వేరు చేయలేదు, ఇంక వేరు చేయలేదు అని రానక్కడ పోలీసులు మొత్తం అదే మాట అంటారు. వాళ్ళు కూడా మరి వాళ్ళకి ఏం ఉద్దేశంలో తెలియదు. రామలింగం భూపాలరెడ్డిది మాత్రం కానీ 10 లక్షలు తీసుకుపోయారు. పాన మా అమ్మ కూలిపోయింది, 10 లక్షల్లో గుండె వలిగిపోయింది. 10 లక్షలు అప్పు తీసుకొని ఎంతో బాధపడి మేము కుంగి కూలిపోతున్నాం. మా ముగ్గురు ఆడపిల్ల కూడా మాకు కట్నం ఏం సాయం చేయలేదు. మా నాన్న ఉండని మేము ఎంతో బాధపడి మా నాన్న మాకు ఇంత ఎత్తు పడతాడు, మా నాన్న మాకు ఉండడు అన్న ధైర్యంతో మేము అనుకున్నాం. కానీ ఈ పరిస్థితి అయితేనే మేము అనుకోలేదు. కూలి పనికి వచ్చి పరిస్థితి అయ్యి ఈ దుఃఖాలలో ఈ బాధల్లో మేము మేస్త్రి చనిపోతాడు, ఈ మేస్త్రి చంపేస్తాడు కూడా మేము కలలో కూడా ఊహించుకోలేని పరిస్థితి అయింది. కాబట్టి ఈ మాటలన్నీ కూడా రేవంత్ రెడ్డి కాడికి పోవాలి, మాకు ఏమైనా సహాయం చేయాలి. మాకు కూడా ఇల్లు లేదు, మాకు ఇల్లు రాలేదు, మాకు బియ్యం కార్డు రాలేదు, మాకు ఇల్లు లేదు, మాకు బియ్యం కార్డు వచ్చాడు, మాకు ఇల్లు వచ్చాడు సాయం చేసి. మా అత్త కూడా చనిపోయింది, మా అత్తకు ఆమె ప్రాణం బాగాలేక ఆమె చనిపోయింది. మా అత్త కూడా మాకు ఇల్లు వచ్చే మార్గం మాకు దయచేసి ఇదంతా రేవంత్ రెడ్డి కాడికి పోవాలని అడుగుతున్నాం.
ఇదిగో ఇది మొత్తానికైతే ఇలా Narsaiah తాత కూడా కళ్ళకి నీళ్ళు వెళ్తున్నాయి. ఎందుకంటే పాపం ఆమె కడుపులో ఎంత పుట్టెడు దుఃఖం ఉందో, ఏ రకంగా తన్నుకొని వస్తుందో ఆమె ఆవేదన చూసిరు మీరు. సర్కారు అధికారులైనా ప్రజాప్రతినిధులైనా పాపం పొట్ట చేత పట్టుకొని సూర్యాపేటకి వెళ్ళి రామన్నపేట పరిసర ప్రాంతాలకు వచ్చిన లింగయ్య మరి ఒక మేస్త్రిగా వచ్చి తన వెంట గుంపును తీసుకొచ్చి ఇక్కడ కూలీలతో పనులు చేయించి తీరా ఆ డబ్బులు తీసుకొని పోదామన్న టైంకు ఇవాళ ఆయనని ఆ డబ్బులు ఆయన దగ్గర ఉన్నాయన్న ఆలోచన తెలిసిపోయి ఆ మతలో వాళ్ళకి అంది అంత బదులుకొని ఆయన పాపం నిట్ట నిలువున ఆయన ప్రాణం మింగిర్రు. కానీ కర్మ ఎవరిని వదిలిపెట్టదు అనేది మాత్రం అందరూ గుర్తుంచుకోవాలి. కర్మ వాళ్ళు అంతకంత ఎక్కువ ఆ కుటుంబం ఏ రకంగా కాకి శోకం తీస్తూ విలపిస్తుందో అంతకంటే ఎక్కువ నరకయాతన అనుభవిస్తారు వాళ్ళు. మరి ఇప్పటికైనా సర్కార్ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, పాపం ఈ పోలీస్ శాఖ వల్ల కానీ ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. పాపం ఈ లింగయ్య కుటుంబ సభ్యులని మరి వాళ్ళకి ఏదో ఒక భరోసా కల్పించాలని మనస్ఫూర్తిగా మా తాత నుంచి కోరుకుంటుంది. తప్పకుండా ఈ కుటుంబానికి న్యాయం జరగాలని, జరుగుతుందని మళ్ళొకసారి మీ నర్సయ్య తాత కూడా నమ్ముతుండు. మరి కెమెరామెన్ శివతో మీ నర్సయ్య తాత, లక్ష్మాపురం గడ్డ, రామన్నపేట, యాదాద్రి భువనగిరి జిల్లా.